ఓ ఆత్మస్వరూపుడా, నీవు వెలుపలి ప్రపంచం మీద ఎంత శ్రద్ధ పెడుతున్నావో అంతగా నీ లోపల ఉన్న శక్తిని మరిచిపోతున్నావు. కాని విను, నిన్ను నీవు పైకి లేపుకోగల శక్తి నీలోనే ఉంది. నీ దేహం కాదు, నీ స్థానం కాదు, నీ డబ్బు కాదు, అది నీ మనస్సు, నీ ఆత్మ. అదే నీ నిజమైన శక్తి. అదే నిన్ను వెలుగు వైపు లేపుతుంది, లేదంటే చీకటి లోతుల్లోకి తోసేస్తుంది. అందుకే నేను చెబుతున్నాను, నీవే నీ మిత్రుడవు, నీవే నీ శత్రువవు. నిన్ను నువ్వు గౌరవించి, నిన్ను నీవు నమ్మి, నీ ఆత్మకు తోడుగా నిలిస్తే ఈ లోకంలో నిన్నెవరూ ఆపలేరు. కానీ నీవే నీ మీద తక్కువ అభిప్రాయం కలిగి ఉంటే, నీవే నిన్ను దిగజార్చుకుంటే, నిన్నే నీవు ద్వేషిస్తే, అప్పుడు నీకు వెలుపలి శత్రువు అవసరమే లేదు. నీవే నీ శత్రువు అయిపోతావు. కాబట్టి ఓ ఆత్మస్వరూపుడా, ఉదయం కళ్ళు తెరవగానే మొదటి ఆలోచన ఏమిటో తెలుసా? నేను నా శక్తిని గుర్తించాలి, నా ఆత్మకి మిత్రుడిగా మారాలి, నా లోపల ఉన్న దైవత్వాన్ని ప్రేరేపించాలి. అదే నిజమైన సాధన, అదే యోగం.